ఈరోజు రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రం వద్ద అంబేద్కర్ భవన్ ఫంక్షన్ హాల్ నందు VHPS, ABDHSS, BDP దివ్యాంగ సంఘాల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మందకృష్ణ మాదిగ గారికి పెన్షన్ల పెంపుపై పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు దివ్యాంగులు సంఘాలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పాల్గొనగా వారికి స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చం శాలువతో సత్కరించి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గోరంట్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మందకృష్ణ మాదిగ గారికి దివ్యాంగులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు.
వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న ఉమ్మకి, అలాగే నందిగామ చేసిన గాంధీ గారికి మా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి తరఫున ఉద్యమ నమస్కారాలు. మీకు పెన్షన్స్ ఎలా వచ్చాయనేది పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వెంకటేశ్వర చెప్పినప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, మన సమస్యల మీద మనకు అన్నగా తండ్రిగా ఎవరైతే మనకు ముందు నిలబడి మాకు అన్నం పెట్టండి అని అడిగే నాయకుడు ఉన్నాడో అతనే మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ మానవతావాది. మందకృష్ణ మాదిగ ఈ సమాజానికి ఉపయోగపడే ఎన్నో ఉద్యమాలు, పథకాలు సృష్టించగల వ్యక్తి. ఇక్కడ మీకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, రెండు వేల ఏడులో ఇదే వికలాంగులు నేను రాజమండ్రి డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అన్నయ్య గారు ఎమ్మెల్యే గారు వికలాంగులు ఆలోచన వచ్చినప్పుడు కృష్ణమాదిగ ఫస్ట్ ప్రోగ్రాం నాకే ఇచ్చారు రాజమండ్రిలో. కనీసం నడవలేని వికలాంగులు కూడా ఎత్తుకుని వాళ్ళ పాస్ కోసం మలమూత్రానికి వెళ్ళాము, ఎత్తుకుని ఆనకాల కేంద్రంలో అప్పుడు వెంకటేశ్వరరావు కొత్తగా వచ్చాడు. ఇంతమందిని సమీకరించి మేము నడిచినప్పుడు దేవి చౌక్ నుంచి మరి బుచ్చి చౌదరి గారు మర్చిపోయేమో, మా కారు బ్యాగ్ ఎదురుకుండా అన్న కారే వచ్చింది దేవి చౌక్ ఎదురుకుండా. రెండు వేల ఏడులో ఇదే ఆనకాల కేంద్రంలో సభ పెట్టినప్పుడు మీరు కారు దిగి ఆగి మేమందరూ ఎందుకు వెళ్తున్నాం అప్పటికి వికలాంగులని తెలియదు ఎవరికి. ఈయనకున్న మానవత్వం ఏంటంటే రెండు వేల ఏడులో వికలాంగుల సమావేశం ఏర్పాటు చేయడం కోసం అడగడానికి మేము రోడ్డు ఆయన ఇందాక ఉదాహరణ చెప్పారు, అమెరికాలో అయితే మానవత్వం ఉంది, వికలాంగులు చూసి దిగుతారని. రెండు వేల ఏడులో మేము పాదయాత్రలు చేసుకుని వస్తుంటే వికలాంగులు లేకుండా వస్తుంటే దారింటి వచ్చే కారు ఆగింది, ఈ పెద్ద మనిషి గారి కారు. మరి ఆయన మర్చిపోయాడు అనుకున్నాను నేను, ఫోటో కూడా ఉంది, తొందరలో మీ పేపర్ కూడా ఇస్తాం. రెండు వేల ఏడులో వికలాంగులు ఆలోచన పుడుతూనే మందకృష్ణ మాదిగ గారికి ఒక చిన్న వికలాంగుడు ఇచ్చాడు ట్రైన్లో, వికలాంగులు నష్టపోవడం వల్ల అని. వెంటనే ఒక కులానికి సపోర్ట్ చేద్దాం వచ్చిన మందకృష్ణ మాదిగ గారు కులం అనే వాదం మానవతావాదం అని ఆ రోజు మొదలుపెట్టాం. ఈ మాదిగ జెండా కార్యకర్తలు ఉన్న మేము ఇక్కడ ఉన్న కుమారి చెల్లి, ఈ చెల్లి శ్రమ మీకు తెలియదు. ఎంఆర్పిఎస్ కంటే ముందు మొదలెట్టిన వికలాంగుల సమస్య మొదలైనప్పుడు ఈ కుమారి చెల్లి జిల్లా అధ్యక్షులుగా పెట్టి చాలా మంది సీనియర్లు లేరు ఇక్కడ, చనిపోయారు కొంతమంది. ఈ పథకాలు సృష్టించబడతాకి అగో తమ్ముడు అక్కడున్నాడు హరిబాబు. ఇంతమంది శ్రమ ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి వ్యక్తి వెనకాల ఉన్న సైన్యం ఈ సమాజంలో అన్ని వర్గాలు ఉన్న వికలాంగ తత్వం అన్ని విధాలు కోల్పోయిన వ్యక్తులు అడగడానికి ఒక నోరు ఉంది. ఆ నోరుని గౌరవించింది మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగులో మీకు రెండు వేల పెన్షన్ అయిందంటే మందకృష్ణ మాదిగ గారు వస్తున్న ముగిసిన చంద్రబాబు ముగించుకుని హైదరాబాద్ లో సభ పెడితే కొన్ని వేల మంది వెళ్ళాం మనం, ఐదు లక్షల మంది హైదరాబాద్ వెళ్ళాం. అప్పుడు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు కూడా మనకు ప్రశ్నించారు, గుర్తుందా? రెండు వేల పద్నాలుగు.
మన పెండెం గాంధీ గారిని కూడా విధంగా మనల్ని ప్రభుత్వం మరి ఈ వెనకబడిన కులాలు ఏ విధంగా ఉన్నాయో వాటితో పోల్చితే అత్యంత వెనకబడిన దైవం లాంటి మానవత హృదయం ఉన్నటువంటి ఒక దైవం దొరికింది మనకి. ఆ దైవమే గౌరవ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. దివ్యాంగులంటే దివ్యాంగుల యొక్క ఎన్నుదన్ను గౌరవ ధైర్యంగా నిలబడగలుగుతున్నామంటే అదంతా కూడా ఆయన చలవే. మరి రెండు వందల పెన్షన్ కాడి నుంచి ఈ రోజు ఆరు వేలు కానీ పదివేలు కానీ పదిహేను వేలు కానీ ఇలా పెరిగేటటువంటి క్రమంలో మనందరినీ కూడా చైతన్యపరిచి మనందరినీ సమస్యలు దగ్గరుండి తెలుసుకుని గ్రామ స్థాయిలో చెప్ప ఇంకా చెప్పాలంటే వార్డు స్థాయిలో కూడా పర్యటించినటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మరి మన గౌరవ మందకృష్ణ మాదిగ గారు అన్నారనే విషయం ఈ రోజు మనందరికీ కూడా తెలుసు. మనం అందరం ఎన్నో సమస్యలు చెప్తాం, ఎన్నో అడుగుతాం. మరి అడగడం ఎంత గొప్ప, అడిగింది ఇచ్చేటటువంటి నాయకుడు దొరకడం కూడా అంతే గొప్ప. మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా మన ప్రయత్నాన్ని తొలి విడతలోనే అంగీకరించినటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరన్నా ఉన్నారంటే మరి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పక చెప్పడం. అప్పుడు రెండు వందల నుంచి ఐదు వందలు కానీ, ఐదు వందల నుంచి వెయ్యి కానీ, వెయ్యి నుంచి రెండు వేలు కానీ ఏ సందర్భంలో పెట్టినా కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్నటువంటి విషయం మన దివ్యాంగులందరికీ తెలుసు. అంటే డైరెక్ట్ గా మనం ఏదైతే అడగాలో మనం అడగలేని పరిస్థితి. ఆ అడిగే పరిస్థితి మన కృష్ణన్న కల్పించాడు కాబట్టి కృష్ణన్నని కూడా మనం దైవంగా కొలుస్తున్నాం. మనందరికీ ఒక పార్టీ లేవు, ఒక మతాలు లేవు, ఒక వర్గాలు లేవు, మనందరం కూడా మానవత్వం. మరి అన్నగారు చెప్పారు, బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యే గారు చెప్పారు, మరి అమెరికాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ప్రతిసారి మీటింగ్ లో కూడా మన దివ్యాంగుల గురించి ఆయన చెప్పడం నేను వినడం కూడా జరుగుతుంది. అలాగే అదే పక్షంలో మరి టీడీపీ నుంచి అలాంటి గౌరవం మనకి దక్కిస్తున్నందుకు అందుకు చాలా చాలా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఏ రోజైతే వెళ్ళామో ఆ దివ్యాంగ సోదరులందరూ కూడా గ్రామ స్థాయిలో పనిచేసాం. ఆ పని చేసిన క్రమంలో మరి దివ్యాంగులందరూ కూడా తలెత్తుకుని తిరిగేలాగా, ఆ దివ్యాంగులందరికీ కూడా మేము సమాధానం చెప్పుకునేలాగా ఏదైతే మాటలు ఇచ్చారో, వాగ్దానం చేశారో అవన్నీ కూడా నెరవేర్చుకున్నటువంటి పరిస్థితి. దాంతో పాటుగా మరి గత ప్రభుత్వాల్లో జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, లోపం ఎక్కువ, పర్సంటేజ్ తక్కువ, పర్సంటేజ్ ఎక్కువ, లోపం తక్కువ లాంటి అలాంటి సమస్యలు కూడా జరిగింది సార్. అటువంటి వాటి మీద కూడా దృష్టి పెట్టి దివ్యాంగ నిజమైన దివ్యాంగులు వీల్ చైర్కే పరిమితమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో.
వెలుగులు నింపిన పెన్షన్ పథకాన్ని మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేసి తమ భౌతుకి మార్గదర్శకత్వం చూపిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజున వికలాంగుల సంస్థ ఇక్కడ కూర్చొని వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ ఉంది. సమాజంలో దురదృష్టవశాత్తు అంగవైకల్యంతో బాధపడే వారికి ప్రభుత్వ సహకారం ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. వారికి ఇచ్చే పనిముట్లు మంచి రకమైన పనిముట్లు, అధునాతనమైన పనిముట్లు కూడా అందాల్సిన అవసరం ఉంది. వినికిడి పనిముట్లు కానీ, క్యారీ బ్యాగ్స్ కానీ, ఏదైనా సరే ట్రై వీలర్స్ కానీ, మోటార్ వెహికల్స్ కానీ ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం హయాంలో అమలైంది. గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు నిర్ నిర్లక్ష్యం చేయబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా వారికి ఆదరణ లభిస్తుంది. మన దురదృష్టం మన ప్రజా సమాజంలోనే ఆలోచన విధానంలో మార్పు రావాలి. వారికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. తమ జీవితంలో వారు నిలదొక్కునే ధైర్యాన్ని వాళ్ళని నింపాలి. సానుభూతి బాధ కావాల్సిన ధైర్యం ధైర్యం రావాలంటే వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇవ్వాలి. దాని వైపు ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ ఏదైతే మందకృష్ణ మాదిగ గారు వాళ్ళ తరఫున ఒక పోరాటం చేశారు, వారికి పెన్షన్లు పెంచాలని, వారికి సహాయం అందాలని కోరారు. దాన్ని వెంటనే ఆమోదించిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సంరక్షణ కోసం ఉంది. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడం కోసం ఉంది. ఇవాళ ఆరు వేల రూపాయలే కాదు, ఇవాళ కుష్ఠవ్యాధిగ్రస్తులు కూడా వారికి పెన్షన్ పెంచే కార్యక్రమం మనం చేస్తాం. మానసిక వికలాంగులకి పెన్షన్ పెంచడం జరుగుతుంది. అలాగే ఏదైతే పూర్తిగా పక్ష పక్షవాతం లాంటి వ్యాధులతో మంచాన పడిపోయిన వారికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా ఇరవై ఎనిమిది రకాల పెన్షన్ని ఇవాళ మనం అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నాం. త్వరలోనే సర్వే చేసి అర్హులు ఎవరైనా మిగిలిపోయారా, గత ప్రభుత్వం ఏమైనా అనవసరంగా తొలగించిన వాళ్ళు కూడా ఒకసారి సర్వే చేసి వారికి కూడా న్యాయం చేస్తాం సవినయంగా మనం చేస్తూ, వికలాంగుల తరఫున సానుభూతి కాదు, మనం మనం ఇవ్వాల్సింది వాళ్ళకి ధైర్యం, వారికి ప్ర ప్రయారిటీ. ఎక్కడైనా సరే ముందు ముందు వరుసలో వాళ్ళని పెట్టండి, తోసుకొని పడేసిపోవటం కాదు. వాళ్ళకి ధైర్యం ఇవ్వటమే కాదు, వారికి మంచితనం నేర్పండి, వారికి మంచి అవకాశాలు ఇవ్వండి. ఉన్నవాళ్ళు ఇలాంటి వికలాంగుల పక్షాన కొంత సహాయ సహకారం కూడా ఇవ్వండి, వారికి వస్తువులు ఇవ్వండి. అలాగే నీడ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారిస్తాం సవినయంగా మనం చేస్తూ, వాళ్ళ బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని తీసుకొని అందులకు న్యాయం చేసినందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మందకృష్ణ మాదిగ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మోడీ గారి సారథ్యంలో కేంద్ర ప్రాజెక్టు పథకాలను కూడా భారీగా తెచ్చి వీళ్ళకి వాహనాలు ఇవ్వాలి, అధునాతన పరికరాలు ఇవ్వాలి. ఆ వైపు మేము దృష్టి సారిస్తామని సవినయంగా మనం చేస్తున్నాం.